Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీతో ఉండే ఒక chicken mandi బిర్యానీతో మీ ముందుకు వచ్చేసినానండి. సో ఈ chicken mandi biryani అనేది చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్తో ఉంటుందండి. ఇది చేసేటప్పుడు అయితే ఇంట్లో మొత్తము మంచి ఒక ఫ్లేవర్ అనేది ఉంటుంది. సో చాలా అంటే చాలా ఈజీ అండి. నేను చెప్పే కొన్ని కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ని మీరు కూడా ఫాలో అయిపోండి. The best mandi బిర్యానీని ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఎటువంటి రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. రెస్టారెంట్ కన్నా ది బెస్ట్గా మీరే చేసేస్తారు. సో ఫస్ట్ టైం మీరు వంట చేస్తున్నా కూడా, ఎంతవరకు మీకు వంట రాకపోయినా కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చండి. అంత సింపుల్గా టేస్టీగా ఉంటుంది. వీడియో వీడియో అనేది ఏమాత్రం స్కిప్ చేయొద్దండి. సో లాస్ట్ వరకు చూసేసేయండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ముందుగా నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంత చికెన్ని ఇట్లా పీసెస్ కింద కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేయించుకొని తీసేసుకున్నానండి. యాక్చువల్గా అథాంట్ అథాంటిక్ స్టైల్ అయితే మాత్రము చికెన్ లెగ్స్ ఉంటాయి కదండి. సో చికెన్ లెగ్స్ రెండు పెద్ద పెద్ద పీసెస్ తీసేసుకునేసి దానికి ఘాట్లు పెట్టుకొని మరీ చేసుకుంటారండి. సో చికెన్ అట్లా అయినా తీసేసుకోవచ్చు, ఇలా అయినా తీసేసుకోవచ్చు అండి పీసెస్ కింద. నాకు ఇట్లా పీసెస్ కింద ఇష్టం కాబట్టి నేను ఇట్లా తీసేసుకున్నాను. సో చాయిస్ అనేది మీదే అండి, అది మీరు ఎట్లా తినడానికి ఇష్టపడతారు అనేది చూసేసుకొని తీసేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఎనిమిది గ్రీన్ ఇలాచీ అండి. సో ఒక రెండు నాలుగు లవంగాలు అండ్ దాంతోపాటు ఒక రెండు దాల్చిన చెక్క అండ్ దీంతోపాటు ఒక బిర్యానీ ఆకు అండ్ ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు అండ్ దీంతో పాటు నేను జాపత్రి అంటారు చూడండి. సో ఈ జాపత్రి ఒక పీసు, చిన్న పీసు అండ్ ఒక మరాఠీ మొగ్గ, ఒక నల్ల యాలుక, ఒక హాఫ్ స్పూన్ అంతా నేను షాజీరా కూడా యాడ్ చేస్తున్నానండి. నేను చెప్పిన మసాలాస్ యాజ్ it is కూడా మీరు కూడా అట్లే అంత క్వాంటిటీ చేసి తీసేసుకోండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఈ ఈ చికెన్ పీసులు మునిగేంత వరకు మనం వాటర్ వేసేసుకునేసి ఇట్లా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనం కుక్ అయ్యేంత వరకు చికెన్ ఇట్లా లిడ్ పెట్టేసుకునేసి కుక్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను రెండు గ్లాస్ హాఫ్ పాత బాస్మతి రైస్ని తీసేసుకునేసి రెండు సార్లు బాగా నీళ్ళల్లో కడిగేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ నేను బాస్మతి రైస్ని నానబెడుతున్నానండి. ఈ లోపల నాకు దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ మినిట్స్కి నాకు చికెన్ అనేది ఇట్లా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. చాలండి, అంతకన్నా మనకి అవసరం లేదు. ఒక seventy five to eighty percent వరకు కుక్ అయిన తర్వాత ఈ చికెన్లో నుంచి చికెన్ వాటర్లోంచి చికెన్ పీసెస్ని సపరేట్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ ఒక బౌల్ తీసేసుకునేసి దాంట్లోకి ఒక four to five tablespoon of oil వేసేసుకొనేసి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని వేసేసుకొనేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేపాలండి. సో వన్స్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఉల్లిపాయల నుంచి సగం ఉల్లిపాయలని నేను ఇట్లా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నట్టున్నాను. అండ్ మిగతా ఉల్లిపాయలు నేను మళ్ళీ one tablespoon of oil వేసేసుకొనేసి ఒక నల్ల యాలుక, రెండు బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాపత్రి ఒక ఎనిమిది ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు యాలుకలు, వన్ స్పూన్ ఆఫ్ షాజీరా అండి. మనం ఏ మసాలాస్ అయితే మనం ముందు వేసుకున్నామో అవి యాస్టీస్ మళ్ళీ రిపీట్ చేసేసుకోవాలండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకునేసి ఈ మసాలాలన్నింటినీ, అంటే అల్లం వెల్లుల్లిలోంచి ఉన్న పచ్చివాసన పోయి ఈ ఆనియన్స్కి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో నేను చూపిస్తున్నట్టుగా ఎంత అయితే నేను మసాలాస్ అనేది యాడ్ చేసినానో మీరు కూడా యాస్టీస్ అంతే వేయండి. చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒక మూడు పచ్చిమిర్చి చిలికల్ని నేను ఇక్కడ వేసేసుకుంటున్నానండి. సో ఇవి కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో దాని తర్వాత నేను మూడు కప్పు రెండు కప్పుల బాస్మతి రైస్కి నేను దగ్గర దగ్గరగా మూడు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నానండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి, మీరు కూడా యాజ్ it is follow అయిపోండి. సో ఫస్ట్ టైం చేస్తున్నా కూడా the best బిర్యానీని మీరు కూడా చేసేయచ్చు. సో చూడండి, ఇక్కడ కొంచెం కొత్తిమీర తరుగు అండి, ఉంటే మీ దగ్గర కొంచెం పుదీనా తరుగు కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకొనేసి ఈ వాటర్ని మనం ఒక బాయిల్ వచ్చేంత వరకు మనము బాయిల్ చేసేసుకోవాలండి. ఇందులో నేను యూజ్ చేసిన వాటర్ వచ్చేసి మనం చికెన్ స్టాక్లోంచి తీసుకున్నాం కదండి, ఆ వాటర్ మనం దగ్గర దగ్గరగా ఒక త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒక బాయిల్ వచ్చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ నేను నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకొనేసి దీంతో పాటు ఒక హాఫ్ స్పూన్ అంతా హాఫ్ హాఫ్ చెక్క అంత నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకొనేసి మీడియం ఫ్లేమ్ మీద వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయేంత వరకు ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను పక్కన మనం బాయిల్ చేసి పెట్టుకున్న సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని తీసేసుకునేసి దాంట్లోకి ఒక వన్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్, ఒక వన్ స్పూన్ అంత ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ అంత కారము అండ్ ఒక వన్ స్పూన్ అంత నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా ఉంటుంది కదండి, అది ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. అది లేదా తందూరి మసాలా అని అని కూడా దొరుకుతుందండి, అదైనా యాడ్ చేసేయచ్చు. అండ్ దీంతో పాటు నేను పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేస్తున్నానండి. సో మీరు chicken sixty five masala powder అయినా యాడ్ చేయొచ్చు, లేదంటే తందూరి మసాలా అని వస్తుంది, అదైనా యాడ్ చేసేయచ్చండి. సో రెండిట్లో మీకు ఏది అవైలబుల్లో దొరుకుతుందండి అది వేసేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నానండి. దీంతో పాటు కొద్దిగా అండి, జస్ట్ కొద్దిగా నీళ్లు చిలకరించుకొని ఈ మసాలాకి చికెన్ బాగా కోట్ అయ్యేటట్టు బాగా పట్టించి పక్కన పెడుతున్నానండి. దీంతోకి నేను కొంచెం కొత్తిమీర, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొనేసి బాగా కోట్ చేసేసుకోవాలి. సో దీన్ని ఒక కడాయిలో ఒక four to five tablespoon of oil వేసేసుకొనేసి ఇలా ముందుగానే నేను మసాలాస్ పెట్టి పెట్టిన చికెన్ ఉంది కదండి, అది ఒక్కొక్క పీస్గా మనము వేసేసుకొనేసి బాగా కలుపుకోవాలి. సో ఈ మటన్ పీస్, ఈ చికెన్ పీసులు అనేది మనకి మ్యాగ్నేట్ అవ్వాల్సిన అవసరం లేదండి. సో ఇట్లా మసాలా మనం బాగా కలిపి కలిపి పెట్టుకున్న తర్వాత ఇట్లా డైరెక్ట్గా ఆయిల్ వేసేసుకొనేసి మనం ఇట్లా ఫ్రై చేసేసుకోవడమే అండి. సో దీంట్లోకి కొంచెము కలర్ అనేది యాడ్ చేస్తారండి, ఫుడ్ కలరు. మీరు చికెన్ కోటింగ్ చేసేటప్పుడు నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదండి. సో చూడండి, ఇట్లా మనము ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటప్పుడు ఎక్కువ గరిటెతో కాకుండా ఇట్లా కడాయిని మనం ఫ్లిప్ చేస్తూ ఒక స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు మన చికెన్ పీసెస్ని మనం బాగా కోట్ చేస్తూ బాగా కుక్ చేసేసుకోవాలండి. చూడండి, ఒక చికెన్ పీస్ మనము చూస్తే ఇక్కడ చికెన్ పైన ఉండే లేయర్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు, ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు నేను ఇట్లా చికెన్ని బాగా కుక్ చేస్తున్నానండి. ఇట్లా ఫ్లిప్ చేస్తూ కడాయిని, ఈ ఫ్లిప్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఫ్లిప్ చేసేసుకోండి. ఇప్పుడు బాగా కుక్ అయిందా లేదా అనేది ఒక పీస్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఒక పైన లేయర్ మొత్తం చికెన్కి ఇట్లా రెడ్గా వచ్చేస్తుందండి. సో ఇట్లా వచ్చేసిందంటే మీరు పర్ఫెక్ట్గా mandi కోసం కావాల్సిన చికెన్ని ప్రిపేర్ చేసేసుకున్నట్టే అండి. సో దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ లోపల నాకు రైస్ అనేది బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను రైస్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్లో నేను కుక్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకునేసి దీంట్లోకి నేను ముందుగానే తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర తరుగు ఉంటే కొంచెం పుదీనా తరుగు కూడా యాడ్ చేసేసుకునేసి ఒక one to two tablespoon of ghee అండి, నెయ్యి, అది కూడా వేసేసుకునేసి మనము కింద ఒక దోశ దోశ పెనం ఉంటుంది కదండి, అది పెట్టేసుకునేసి దానిపైన నేను ఇట్లా ఒక బౌల్ పెట్టేసుకునేసి దమ్ ఇస్తున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. ఇక్కడ చూడండి, నేను రెడ్ చట్నీ కోసము ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, ఒక టమాటో అండ్ కొంచెం కొత్తిమీర, ఒక వన్ స్పూన్ ఆఫ్ జీరా, ఒక మూడు నుండి నాలుగు వెల్లుల్లి, కొంచెం లెమన్ జ్యూసు అండ్ కొంచెం సాల్ట్ వేసేసుకునేసి మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే అండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దమ్ ఇచ్చిన మన మందిలోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్, కొంచెం బాదము, కొంచెం క్యారెట్ అండ్ కొంచెము కీవీ ముక్కలండి. సో దాంతో మనము దేంతో నచ్చితే దాంతో డెకరేషన్ చేసేసుకొనేసి హ్యాపీగా తినేయచ్చండి. సో చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. And thank you so much for watching this video అండి. Thank you.